Hello all, welcome to Roja's My Vlogs. మనం ఇవాళ Sri విష్ణు సహస్రనామ స్తోత్రములోని ఎనభై ఆరవ పాదము, ఎయిటీ సిక్స్త్ పాద నేర్చుకుందాము. సువర్ణ బిందు రక్షోభ్య సర్వవాగీశ్వరేశ్వర మహాహ్రద మహాగర్త మహాభూత మహానిధి. సువర్ణ బిందు, సువర్ణ సదృశమైన అవయవాలు గలవాడు. అంటే ఏంటి? సువర్ణం అంటే బంగారము కదా. కళ్ళకు ఎలా కనపడతాట పరమాత్మ? నఖశిఖ పర్యంతము అంటే కాలి వేలి నుండి తల వరకు అన్ని అవయవాలు బంగారుమయం అన్నమాట. ఇంకొక అర్థము కూడా ఉంది. అన్ని వర్ణముల బిందువుల కలయిక చేత ఏర్పడిన ప్రణవ మంత్రం ఏదైతే ఉందో ఆ ఓంకారము, ఆ ఓంకారమే తన స్వరూపముగా గలవాడు అని కూడా అర్థం ఉంది సువర్ణ బిందుహు అంటే. అక్షోభ్య క్షోభ, అక్షోభ్య అంటే క్షోభ లేనివాడు, క్షోభించని వాడనమాట, కలత చెందని నిశ్చలుడనమాట. రాగద్వేషాది దోషాల చేత గాని, శబ్ద స్పర్శ రూప రసగంధాలనే జ్ఞానేంద్రియాల విషయాల చేత గాని, అసురుల చేత అంటే రాక్షసుల చేత గాని క్షోభింపబడనివాడు కాబట్టి అక్షోభ్య అని అంటారు. సర్వవాగీశ్వరేశ్వర, వాగీశ్వరులంటే ఎవరు? విద్యాధిపతులన్నమాట. సర్వవాగీశ్వరేశ్వర అంటే ఏంటి? బ్రహ్మాది వాగీశ్వరులందరికీ కూడా, బ్రహ్మతో సహా విద్యాధిపతులైన అందరికీ కూడా పరమాత్మ అధిపతి అయి ఉన్నవాడు కాబట్టి సర్వవాగీశ్వరేశ్వర అని అంటారు. మహాహ్రద, మహా అంటే గొప్ప కదా, హ్రద అంటే సరస్సు. భగవంతుణ్ణి సరస్సు అని ఎందుకంటున్నారు? గొప్ప సరస్సు వంటివాడు అని ఎందుకంటున్నారు? పరమానంద స్వరూపుడు కదా విష్ణువు. కాబట్టి ఆయన్ని ధ్యానించే యోగులందరూ కూడా పరమానందము అనే మహాసరస్సులో మునిగి తేలుతూ ఆ మహదానందాన్ని పొందుతారు కాబట్టి విష్ణువుని మహాహ్రద అని అంటారన్నమాట. మహాగర్త, అగాధము వంటి మాయారూపము కలవాడు. పరమాత్మ యొక్క మాయ ఎలా ఉంటుందిట? చాలా పెద్ద అగాధములాగా ఉంటుందిట. ఆ అగాధము లాంటి మాయను దాటటము చాలా కష్టమైన పని. భగవద్గీతలో ఏం చెప్తున్నాడు పరమాత్మ? మమ మాయా దురత్యయ, నా మాయను దాటుట చాలా కష్టమైన పని అని పరమాత్మ చెప్తున్నాడు అన్నమాట. అందుకని మహాగర్త అని అంటారు. మహాభూత, మహాస్వరూపుడు, అన్ని కాలాలకు అతీతమైన స్వరూపము కలవాడు. భూత వర్తమాన భవిష్యత్ కాలాలకు అతీతమైన స్వరూపము కలవాడు కాబట్టి మహాభూత అని అంటారు. మహానిధి గొప్ప నిధిలాగా శోభిల్లేవాడు. నిధి అంటే ఏంటి? జ్ఞాన సంపదలు కదా. గొప్ప నిధిలాగా జ్ఞాన సంపదలతో శోభిల్లువాడు కాబట్టి మహానిధి అంటారు. లేదా సర్వభూతాలను తనలో నిలిపి వాటికి ఆధారమై ఉన్నవాడు కాబట్టి మహానిధి అని అంటారు. పాదం మొత్తము చదువుదాము. సువర్ణబిందు రక్షోభ్యః సర్వవాగీశ్వరేశ్వరః మహాహ్రదో మహాగర్తో మహాభూతో మహానిధిః. ఈ పాదాన్ని శ్రవణ నక్షత్రము రెండవ పాదంలో పుట్టిన వాళ్ళు రోజు చదువుకుంటే మంచిది. రేపు ఎనభై ఏడవ పాదము నేర్చుకుందాము. Thank you for watching.